అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా డేట్ చూసుకుంటే నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజైతే శుక్రవారం. మీరు వీడియోలో చూడొచ్చండి. శుక్రవారం సరుకులు అనేవి కొంచెం ఏదైనా తక్కువగానే ఉంటుంది, ఎక్కువగా స్టాకులు ఉంటాయి, కొద్దో గొప్ప బయట నుంచి వస్తాయి. ఈరోజు మీకు ఇప్పుడు కొంత కర్నూలు వైపు కూడా ఒకటి రెండు బండ్లు రావడం జరిగింది, కొత్త సరుకులు. శుక్రవారం పూట పెద్దగా సరుకులు అయితే పెట్టరు, కాకపోతే మార్కెట్ బాగుంటుంది కాబట్టి బయట నుంచి కూడా శుక్రవారం అనేసరికి ఒక ఐదు ఆరు వేలు వస్తాయి. ఇవాళ చూసుకుంటే పదకొండు వేల ఆరు వందల డెబ్బై బస్తాలంటే పదకొండు వేల ఏడు వందలు సుమారుగా వచ్చినాయి. కాసేపట్లో మెయిన్ వీడియోలో ఏ మిర్చి రకానికి ధర ఏ విధంగా జరిగింది, మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ రకాలకి సేల్స్ బాగుంది, డిమాండ్ ఉంది అనేది వీడియోలో మళ్ళీ కలుస్తా.